మెమోంటోస్ బహుకరించవలసిందిగా పోతురాజు చంద్రశేఖర్ గారు ఆరో వార్డు కార్పొరేటర్ గారిని, వీర్ల గురవయ్య గారు గుంటూరు కార్పొరేటర్ గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమంలో దాసరి వాసు గారు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఏ ఊరు? గుంటూరు ఇది. అప్పుడు నేను తోడున్న కాళ్ళే. ఏ ఊరు మొత్తం? గుంటూరు మొత్తం.
అందరి మీ మీ సైడ్ వాళ్ళు, మీ సైడ్ పైన వాళ్ళు, మీ సైడ్ పైన వాళ్ళు.
ఆ? మా సైడ్ మొత్తం పైన వాళ్ళే. ఏ ఊరు ఇది? మా అమ్మ అక్కడి నుంచి వచ్చారా? పొద్దున్నయా? ఇప్పుడుయా? పొద్దున్నే లేవా? ఇవాళ జరిగింది పొద్దున్న. అన్నా, ఆ, పొద్దున్న పొద్దున్న దిగరు మా పియ్య. మీకు ఎంత ఇస్తారు మామూలుగా? ఇరవై వేలు ఇస్తారా?
ఈ విభాగంలో ఎనిమిదవ జతగా కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండల ప్రకాశం జిల్లా వారి గిత్త ఎడమవైపు, కుడివైపు శ్రీ నూతలపాటి పోలేరమ్మ తల్లి ఆశ్రతో నాగబోయిన రమాదేవి గారు, కొల్లువారిపాలెం, పర్చూరు మండల బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నారు.
ఏ పడతావు.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి సమానంగా ఉన్నారు.
చూస్తావా? చూస్తావా? వరిస్తే నాలుగు కూర్చోండి మళ్ళీ. ఏ ఊరు? కర్రపొలంయా?
దీనికి వచ్చినప్పుడు టెక్నిక్.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కూతుర్ల దక్షిణ గారు
గౌరవనీయులు గౌరవనీయులు ఎర్రంశెట్టి సూరిబాబు గారు గోరంట్ల కార్పొరేటర్ గారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదిక ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
పడితే ఊపుతాయి. ఎనిమిది అయిపోయింది, మూడు ఉన్నాయి అయిపోతుంది.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నది. నాలుగవ స్థానానికి మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కనడిపల్లి, గిద్దలూరు మండల, ప్రకాశం జిల్లా. అలికమ్మాయి నాగబోయిన రమాదేవి గారు, కొల్లవారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద కంబైన్డ్ గా పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ వారు రెడీగా. శ్రీ గంగమ్మ తల్లి ఆశతో మేకా అంజిరెడ్డి గారు, చల్లగుల్ల, నగరికల్లి మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలు సూర్యుడు చంద్రుడు. ఆ గిత్తల పేర్లు రెడీగా రావాలి. ఒక్క చేతితో
సూర్యుని పరమాను పెట్టేలా పెట్టా వెళ్తురు.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నవి. ఐదవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి నిమిషం ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గిద్దలూరు మండల ప్రకాశం జిల్లా వారి గిత్త ఎడమవైపు, కుడివైపు నాగబోయిన రమాదేవి గారు, కొల్లవారిపాలెం పర్చూరు మండల బాపట్ల జిల్లా కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా!
చంద్రుడు పరమాస
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదిహేడు సెకండ్ల పూర్తి చేసుకున్నది. ఐదవ స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి నిమిషం ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి వెనుకబడి ఆరవ స్థానానికి ముందంజలు కొనసాగుతున్నాయి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి కమైన్స్ నాగబోయిన రమాదేవి గారు, కొల్లవారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేవో కేకా!
తోదర అన్నాడా? ఏ అన్నాడా? ఇది అయిపోయినాయి అభ్యర్థులు.
ఇంకా మూడు ఉన్నాయి.
ఆర్కే వాళ్ళయా?
అయిపోయినాయి ఆర్కే వాళ్ళవి.
గెలిచినాయా? మన సైడ్ ఒడ్లు రెండు సైడ్
తెలియదు.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నది. ఐదవ స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. ఆరవ స్థానానికి నిమిషం ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గిద్దలూరు మండల ప్రకాశం జిల్లా వారి గిత్త ఎడమ వైపు, కుడివైపు నాగబోయిన రమాదేవి గారు, కొల్లావారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
అట్లా తెగట్లా టప్ప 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 కొట్టు.
వాడు మొదలు పడతాడు.
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. ఆ రావాలండి, బయలుదేరి రావాలి. తొమ్మిదో నెంబర్ వారు ఆలస్యం చేయరాదు మరి. తొమ్మిది బయలుదేరి రావాలి, పది సిద్ధం చేసుకోవాలి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నది. ఐదవ స్థానానికి యాభై రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి నిమిషం పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. అనిక మైన్స్ నాగబోయిన రమాదేవి గారు, కొల్లావారిపాలెం, పరుచూరు మండలం, బాపట్ల జిల్లా వారి ఎనిమిదవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేక!
ఆ నరక నరక తాడు దిక్కోళ్ళ కోసం ఎలా ఉండాలి ఇక్కడ.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నది. ఐదవ స్థానానికి నిమిషం ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి నిమిషం పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి నిమిషం పంతొమ్మిది సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఆహా! క్రమశిక్షణ పాటించాలి. కర్రతో పడవరాదు, తోకలు టచ్ చేయరాదు, రన్నింగ్ లో చేత దెబ్బరాదండి. టీం సభ్యులు ఏడు మంది కూడా క్రమశిక్షణ పాటించాలి.
అన్నవాడు అటు వెళ్ళాడు.
సమయం నాలుగు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పది రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నది. ఆరవ స్థానానికి ఆరవ స్థానానికి నిమిషం మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల నలభై ఎనిమిది అడుగులు లాగితే ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా!
తొమ్మిదో జత రావాలని ఖాళీ కట్టుకోవచ్చు.
సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నది. ఈ రౌండ్ లో రెండు వందల నలభై ఎనిమిది అడుగులు లాగితే ఏడవ స్థానంలోను ఆరవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. ఆరవ స్థానానికి అవకాశం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట నాలుగు అడుగులు లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! ఏకా! సమయం రెండు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. నూట నాలుగు అడుగుల దూరం ఒక్క నిమిషమే ఉన్నది. సమయం ఆఖరి నిమిషము.
ఈ రౌండ్లు నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. ఆహా! కేక! సమయం పూర్తయినది.